పటాన్ చెరు మండలం రుద్రారం గ్రామ ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘం సొసైటీ ఆఫీస్ ఆవరణలో మహాజన రైతు సమస్యలపై అవగాహన కార్యక్రమంలో రైతులు రైతు రుణమాఫీపై సీఈఓ రాజును తక్షణమే నిధుల నుండి తొలగించాలని తీర్మానించారు. గత 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదని జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేస్తామని అన్నారు.
సొసైటీలో వద్దు, రాజు సొసైటీలో వద్దు అని అందరూ ఒప్పందమేనా?
అందరూ ఒప్పందమేనా స్వామి? ఏం లేదు, నేను కూడా చెప్తున్నాను, నోటితో చెప్తున్నాను.
కోఆపరేటివ్ సొసైటీ లోపల రైతులము, ఇస్నాపూర్ గ్రామస్తులము మరియు 6 విలేజ్లు కలిసి ఇక్కడ సభ్యత్వం ఉన్నాయి. ఇది మా సొసైటీని, రుద్రారం సొసైటీని ఇది State Bank of Hyderabad, Sangareddy bank వారు
ఆ రుణమాఫీ కట్టాలి, ఇవి మాఫీ కట్టాలి అంటే ఇప్పుడు సొసైటీ వాళ్ళు చెప్తున్నారు. మాకు రుణమాఫీ చేపించే బాధ్యత సొసైటీ తీసుకోవాలి. లేని పక్షంలో ఆ సొసైటీని తీసేస్తాం, సొసైటీని రద్దు చేస్తాం. మేము ఊరు తరఫున మా సొసైటీ నుండి రద్దు చేస్తాం. రాజు తీసుకుంటారా, మా సొసైటీ అధ్యక్షుడు తీసుకుంటారా? ఈ సొసైటీ నిర్ణయించుకొని నిర్ణయం తీసుకొని ఈ మాటను కలెక్టర్ దాకా మేము తీసుకోవతాం. ఖచ్చితంగా మా రైతు సమస్యని ఖచ్చితంగా మా ఇస్నాపూర్కు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఈయన పైసలు కట్టిపోయినాము. నేను అమ్మ
నువ్వు ఆగు, నేను చెప్పినాక నేను చెప్పు, నేను సార్ చెప్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.